నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Chalasani Srinivas గారు. నమస్కారం.
నమస్కారం, అందరికి నమస్కారం.
సో ట్వెల్త్ ఫెయిల్ అనే మూవీ మనకు చక్కగా థియేటర్స్లో కూడా రిలీజ్ అయింది, ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అయింది. అండ్ దాని గురించి చాలామంది చర్చిస్తున్నారు. ఎప్పుడు రాజకీయాల గురించి మాట్లాడే మీరు మూవీ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలి అనుకున్నారు. అసలు ఏంటి అంత స్పెషాలిటీ ట్వెల్త్ ఫెయిల్ మూవీ?
మీరు ఇప్పుడు రాజకీయాల గురించి అడుగుతారు, నేను ఈ సినిమా గురించి కూడా చెప్పాలని నేనే అనుకున్నాను వాస్తవం.
Correct.
ఇప్పుడు వెంటనే మీ దగ్గర ట్రోలింగ్ బ్యాచ్ రెడీ అవుతారు, ఏంటి నా సినిమాల గురించి కూడా మాట్లాడుతాను, మీరు చూసుకోండి. సినిమా రంగంతో కొంత అనుభవం ఉంది. ఈ రెండు రాష్ట్రాల అతిపెద్ద మూవీ థియేటర్లో మా కుటుంబం పార్ట్నర్గా ఉంది. కొండవీటి సింహం లాంటి అనేక సినిమాలను కూడా మేము కొన్నాం ఆ రోజు మా కుటుంబం ఓ పరిచయం. పైగా పాలకొల్లు నుంచి ఉన్నాను నేను. పాలకొల్లు అంటే కళ్ళకు పుట్టినీళ్ళు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు, the highest director in the world, highest direct movies direct చేసిన మిత్రులు, పెద్దలు, ఆత్మీయులు, అలాగే కోడి రామకృష్ణ గారు, అందరూ కూడా మా ఊరేనండి అందరూ. రేలంగి నరసింహరావు గారు, పినిశెట్టి రవిరాజు గారు, ఎస్ఎస్ రా ఎస్ఎస్ రవిచంద్ర, ఎంతోమంది డైరెక్టర్లు, అల్లు రామలింగయ్య గారు, మా పక్కన వాళ్ళ అల్లుడు చిరంజీవి గారు, ఆ పక్కన ఆ ఊళ్ళోనే మొగల్తూరులోనే కృష్ణరాజు గారు, వాళ్ళ బ్రదర్ సన్ ప్రభాస్ గారు, ఇటు పక్కన అసలు ఎంతమంది అండి.
ఏవో చెప్పుకుంటూ వెళ్తే చిరంజీవి గారు
సరే, కళలు పుట్టింది సరే ఏదైనా. అందువలన చిన్నప్పటి నుంచి అది ఒక సినిమా చూడటం అనేది మాకు ఆ చిన్నప్పుడు ఊళ్ళో అది తప్పితే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఎంటర్టైన్మెంట్ ఇంకేం లేదు. కరెక్ట్.
సరే, ఇప్పుడు చాలా సినిమాలు వచ్చినాయి. ఇంతకుముందు యానిమల్ అనే జంతువు అనే దిక్కుమాల సినిమా గురించి మాట్లాడుకున్నాం, ఓ దిక్కుమాల సినిమా. అలాగే త్రిబుల్ ఆర్ అనే అది విజువల్ వండర్ అన్న, బాహుబలి విజువల్ వండర్గా భావించాం. అర్థం పర్థం లేని గ్రాఫిక్స్తో, అర్థం పర్థం లేని సెంటిమెంట్ ఒక చిన్న దాన్ని పెట్టుకుని సినిమా, ఆ సినిమాను కూడా చూసి వెయ్యి కోట్లు కలెక్ట్ చేయించాం. అందువలన డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు, లేదా కౌమార దశలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు తల్లి వాళ్ళ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తాను, పిల్లలు కూడా చెప్తున్నా, ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడండి, కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమా. మళ్ళీ ఆ సినిమా మేము కొనలేదని మానేసి చాలా కాలం చెప్తున్నా, ఇది ఒక. అందువలన విధు వినోద్ చోప్రా అనేది ఒక వెరీ గుడ్ డైరెక్టర్ కింద పేరుంది. ఒక అంటే కథానాయకుడు కాకుండా సహాయ నటుడుగా ఉండే విక్రమ్ గారిని తీసుకుని, అలాగే మేధ అంటే కథానాయకుడు కథానాయకి, దీంతోపాటు జోషి అనే ఒక సపోర్టింగ్ యాక్టర్స్ అందరిని తీసుకుని చాలా అద్భుతమైన సినిమా తీశారు.
ఏంటి అసలు సోషల్ మెసేజ్ ఉన్న స్టోరీ అని అర్థమైపోతుంది డెఫినెట్.
సోషల్ మెసేజ్, అద్భుతమైన సోషల్ మెసేజ్ ఉన్న స్టోరీ. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చాలామంది అండి తల్లిదండ్రులు తమకు అది ఇవ్వట్లేదు ఇది ఇవ్వట్లేదని మేము అని చెప్పి ఆక్షేపణ చేస్తూ ఉంటారు పిల్లలు. చాలామంది మాకు సౌకర్యాలు లేవని అనేవాళ్ళు ఉన్నారు. చాలామంది మధ్యతరగతి కుటుంబీకుల్లో వాళ్ళ పిల్లల్లో నేను కాలేజీలకు వెళ్తున్నప్పుడు మామూలుగా ఉద్యమాలకు తిరుగుతూ ఉంటాను, నేను ఇంటరాక్ట్ అవుతూనే ఉంది.
అవును,
ఒకసారి వాళ్ళందరూ చూడాలి, ఈ దేశంలో ఎన్ని కోట్ల మంది ప్రజలు బిలో the poverty line నుండి చదువుకుంటానికి ఆసక్తి ఉండి, శక్తి ఉండి, కెపాసిటీ ఉండి తగినన్ని అవకాశాలు లేక ఎలాగా కింద పడిపోతున్నారో వాళ్ళందరూ కూడా, అంతేకాకుండా ఏ స్థాయిలో ఆ పై స్థాయికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఎంతటి అవకాశాలు లభించక ఆ మగ్గిపోతున్నారు కింద. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా ఇది. ఏంటంటే అండి కథ, ఒక ఒక చంబల్ లోయల ప్రాంతంలో ఒక స్మాల్ విలేజ్, చిన్న నది పక్కన ఉన్న విలేజ్. కెమెరా పనితనం కూడా బాగానే ఉంది, చాలా సహజంగా ఉండే సినిమా. పుష్ప సినిమాలో సరే దాని గురించి గరికపాటి నరసింహరావు గారు ఏం మాట్లాడారు, ఆయన వ్యాఖ్యలతో నేను వినిపించను, కానీ ఎంత న్యాచురల్గా తను తను చిత్రీకరించుకుంటానికి ఒప్పుకున్నాడో బన్నీ గారు, అల్లు అర్జున్ గారు, అంటే సినిమా న్యాచురల్ అది ఏం కోల్పోలేదండి, కొంత ఉండొచ్చు.
కరెక్ట్, అవును.
అలాగా ఈ సినిమా ఇంకా న్యాచురల్గా ఉంది. దాంట్లో అతను వాళ్ళ నాన్న, వాళ్ళ వాళ్ళ తాత ఒక ఆఫీసర్, ఒక ఉద్యోగం ఉండి నిజాయితీ పడిన తండ్రి కూడా రైతుల కోసం బ్లాక్ సీడ్ బ్లాక్లో సీడ్స్ అమ్మటానికి ఒప్పుకోకుండా అధికారం మీద దాడి చేసి సస్పెండ్ అయ్యి కోర్టులో తిరిగే తండ్రి. ఒక నాయనమ్మ చాలా కర్కశంగా, తనకు పెన్షన్ వస్తుంది కదా, ఒక్క రూపాయి కూడా ఎవరికైనా డబ్బులు దాచిపెట్టుకుని చాలా కర్కశంగా అనిపించే నాయనమ్మ, గన్న కావాలని తీసుకురా అని పక్కన పెట్టే నాయనమ్మ కాల్చేమంటది. అలాంటిది ఓ ట్వెల్త్ క్లాస్ చదువుకునే స్టూడెంట్ తన అన్న చెల్లి, అలాగే ఆటో టైప్ నడుపుకునే స్టూడెంట్, అది స్టూడెంట్ కదా వాళ్ళ అన్న ఉంటాడు, మంచి తల్లి. అలాంటి దాంట్లో ప్రతి పాఠశాలలోనూ విధాయక అంటే అక్కడ డబ్బింగ్లో మేయర్ అని వచ్చింది కాదు, ఆ ఎమ్మెల్యే గారి స్కూల్ నడుపుతూ ఉంటాడు, ఎమ్మెల్యే గారు బస్సు ట్రావెల్స్ ఉంటుంది, దాంట్లో కాపీలు కొట్టి పాస్ ఉంటారు టెన్త్ అందరూ కూడా. ట్వెల్త్లో దుష్యంత్ అనే ఒక అధికారి వచ్చి టీంతో పాటు వాళ్ళు ఒక డిఎస్పీ స్థాయి అధికారి వచ్చి మొత్తం ప్రధానోపాధ్యాయుడిని అరెస్ట్ చేసి లోపల పెట్టి విధాయక అంటే ఎమ్మెల్యేని కూడా లెక్క చేయకుండా చేశాడు. వీళ్ళు ఫెయిల్ అయిపోతారు ఆ రోజు. అది ట్వెల్త్ ఫెయిల్ అంటే దా కాన్సెప్ట్ తీసుకున్నారు. ఈ తప్ప అతను అతని దగ్గరికి వెళ్ళి కాపాడతానికి తనకు అన్యాయం జరుగుతుంటే దుష్యంత్ గారి దగ్గరికి వెళ్తున్నప్పుడు నిజాయితీలో ఉండే గొప్పతనం అని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత కూర్చుని అతను ఒక్కడే కాపీలు కొట్టకుండా పాస్ అవుతాడు, థర్డ్ థర్డ్ గ్రేడ్లో పాస్ అవుతాడు. మిగతా అందరూ కాపీలు కొట్టి అతను అతను ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఆ కసితో డిఎస్పీ అవ్వాలనేది బయలుదేరతాడు. వాళ్ళ నాయనమ్మ ఇచ్చిన డబ్బులు అంత కర్కోటకాలు గుండె మనం అనుకుంటాం, మా నాయనమ్మలు ఎంత ఒక్కోసారి తిడతా ఉంటారు అనుకుంటాం, అమ్మమ్మలు ఎంత ఆప్యాయత ఉంటుందో థర్డ్ జనరేషన్ మీద వ్యక్తపరచలేరు. ఇప్పుడు కొత్త పాతరం కదండి. అంతటి ఆత్మీయతని, అనుబంధాలని, అన్నా చెల్లెళ్ళ అనుబంధాలని చాలా హృదయంగా చిత్రీకరించాడు, చాలా హృదయంగా చిత్రీకరించాడు డైరెక్టర్. గ్వాలియర్ బస్సుకి వెళ్ళటం, ఉన్న డబ్బులు పోగొట్టుకుంటాం, అందులో పెద్దలు పంపించే డబ్బులతో చదవటానికి వస్తారు కదా ఐఏఎస్, అక్కడికి రావటం, అక్కడ మొత్తం తీసుకుని అతను తీసుకుని ఢిల్లీకి వెళ్ళటం, ఢిల్లీలో కోచింగ్ సెంటర్స్ ఎలా ఉంటాయి, తనకి డబ్బు లేకపోతే ఒక లైబ్రరీలో మొత్తం క్లీన్ చేసే పని మీద ఉండి అక్కడ చదువుకుంటాం, ఒక అమ్మాయి పరిచయం అవటం, ఇవన్నీ కూడా అసలు ఎలా ఉందంటే అందులో చదువుకునే వాళ్ళు ఎలా వెళ్తారు, చాలా గొప్పగా ఉండి ఆఖరికి ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని యూపీఎస్సిలో సాధించి ఐపీఎస్ఏ కోరుకుని తిరిగి అసలు ఆఖరి క్షణంలో చూస్తే అండి కళ్ళ నీళ్ళు వస్తాయండి భావోద్వేగంతో. కంప్లీట్గా సినిమాలో లీనమైపోయాను.
సినిమాటోగ్రఫీ అంత చక్కగా
అది కానీ స్క్రీన్ ప్లే కానీ చాలా చక్కగా తీసిన సినిమా అది. ప్రతి ఒక్కరిని, ఎందుకంటే నేను ఎందుకు లీనమయ్యానంటే నేను అనుకున్నాను అంత కష్టపడి మనం అనుకుంటాం చదవలేదు, ఆ ప్రేమ కథను కూడా అనవసరంగా ప్రేమలో పడలేదేమని బాధపడ్డాను నేను. చెప్తున్నాను దీని బాధ ఏమో అనుకోవచ్చు. ఆ రోజుల్లో చాలా గొప్పగా చిత్రీకరించారు. నేను ఎలాగంటే ఎందుకు కనెక్ట్ అయ్యానంటే బాగా స్కూల్లో ఉండగా కూడా మేము బాంటే షీల్డ్ని తెచ్చుకున్నాను. నేను స్టేట్ వైడ్ షీల్డ్ని ఎలక్యూషన్ కాంపిటీషన్ క్విజ్ దాంట్లో పాల్గొని నేను తెచ్చుకున్నాను. వేదాంతం శ్రీనివాసన్ మా వాడికి తర్వాత ప్రైజ్ వచ్చింది. మొత్తం మేమందరం కలిపి షీల్డ్ తీసుకొస్తే పుష్యమ్ గారు ఆయన మా ఊరంతా ఊరేగింపు చేశారు. పదో క్లాసులో ఉండగా మేమందరినీ పెట్టుకుని ఊరంతా కూడా తిరిగామండి, వెహికల్ వాళ్ళు లారీ తీసుకుని అంత గొప్పగా కన్నాను. ఆ తర్వాత మా మేనమ్మ గారు డిఎంహెచ్ఓ చేశారు, district medical most honest and జీవితం అంతా త్యాగం చేశారు. ఆయన గవర్నమెంట్ డాక్టర్గా ఉండి జీవితంలో నెట్ ఆస్తి కోల్పోయారు. మా ఆయన ఆయన నాకు స్ఫూర్తి, మా అమ్మ నాకు స్ఫూర్తి. ఆల్ ఇండియాలో డైరెక్టర్ పర్సన్ ఢిల్లీలో నేను అక్కడికి వెళ్ళిపోయాను. ఢిల్లీ వెళ్ళాను, బార్కాంబ రోడ్లో ఉండేది రావు కోచింగ్ సెంటర్, అక్కడికి వెళ్ళిపోయి ఐఏఎస్ అవుదామని. అక్కడ కేవీ గారని ఒక ఆయన ఐఆర్ఎస్ ఉన్నారు, చిన్న ఇల్లు ఉండేది చెప్తున్నాను. అక్కడి నుంచి ప్రగతి ఇండస్ట్రీస్కి వెళ్ళాం. ఆయన ఆ రోజు పరిచయం అయ్యారు. ఇండియాలో fifth top constitutional chief vigilance commission చేశారు. సచ్ ఏ హానెస్ట్ అంటే చాలా కనెక్ట్ అయ్యానండి.
సో అందుకే మీరు కనెక్ట్ అయ్యారా ట్వెల్త్?
ఇవాళ గ్రూప్ వన్, గ్రూప్ టూలో, గ్రూప్ టూ ఏ పరీక్ష రాసిన విద్యార్థులైనా సరే చెప్తున్నాను, దీనికి కనెక్ట్ అవుతారు. ఒకవేళ చదువుకోలేక చిన్న ఉద్యోగాలకి పరిమితి వాళ్ళు తక్కువ కాదు శక్తిలో, నేను చెప్తాను మరొకసారి చెప్తున్నా, చిన్న చిన్న వాళ్ళకి అవకాశం రాలేక అలా ఉండిపోయారు.
కరెక్ట్, అవ అవకాశం రాక కరెక్ట్
వాళ్ళ వాళ్ళ స్ఫూర్తిగా స్ఫూర్తి కలిగించే వాళ్ళు తక్కువైనారు. ఇవాళ ఇవాళ మళ్ళా చెప్తున్నానండి, ఈ దిక్కుమాల వాట్సాప్లో కాదు థమ్సప్లకు వీళ్ళు వెళ్ళే తప్పంటలేదు నాలెడ్జ్ వరకు, కానీ వాళ్ళ శక్తి లేకుండా అవకాశం లేకుండా చిన్న చిన్న ఉద్యోగాలు పరిమితమైన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ మనసును ఇది అవుతుంది, కనెక్ట్ అవుతుందండి.
కదిలించేస్తుంది.
అక్కడ మేము వెళ్ళినప్పుడు ఢిల్లీలో చూస్తూ ఉంటాం కదండి ఆ రోజు, దురదృష్టవశాత్తు నేను అది దాంట్లో కాకుండా వేరే వచ్చేసాను అనుకోండి ఫీల్డ్లో. అక్కడ చేరి వచ్చిన తర్వాత తొంభై సర్టిఫికేట్లు ఉన్నాయి నాకు కాలేజీలో కానీ స్టేట్, నేను చెప్తున్నానండి అక్కడ పార్టిసిపేట్ చేసింది. మా మేనమ్మ గారు ఆశ అది అవ్వాలని, అవ్వలేకపోయాను. ఇవాళకి మరి నేను చెప్తున్నా కదా, చూసిన తర్వాత మరొకసారి బాధపడ్డా, గుర్తు వచ్చింది.
అవి గుర్తొచ్చాయండి ఆ మెమరీస్ అన్నీ.
నేను ప్రతి ఒక్కళ్ళు గుర్తుకు వస్తుందండి. ఒక ఒక ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీ డెఫినెట్గా అతని క్యాలిబర్ ఇంకా ఎక్కువ ఉంటుంది, అవకాశాలు కలిసి డబ్బులు దాంట్లో సరే రిజర్వేషన్స్ అన్ని దాని మీద ఉన్నాయండి ఏదైనా కానీ, బట్ వన్ థింగ్
బోల్డ్ అన్ని అంశాలు మనల్ని
ఒక సున్నితమైన ప్రేమ, తర్వాత ఎమోషన్స్, తన ఫ్రెండ్గా ఉండి ఆ జలసీతో ఉండే ఎమో it's the emotions. ఇప్పుడు యానిమల్ ఎమోషన్స్ చూడమంటారు, యానిమల్ జంతు ఎమోషన్ కంటే దీంట్లో ఎమోషన్స్ ఉన్నాయి. దాంట్లో పెద్ద విజువల్ ఎఫెక్ట్స్ దిక్కుమాలిన సీన్లన్నీ పెట్టారు. కుటుంబ సమేతంగా కూతురుతో, తల్లితో, భార్యతో, సోదరుతో వెళ్ళి సినిమా చూడగలిగే సినిమా అండి. డెఫినెట్గా ప్రతి మనం దాంట్లో చూడండి, చూసిన తర్వాత అభిప్రాయం నాకు తప్పైతే ఖచ్చితంగా విమర్శించమని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రతి స్టూడెంట్ ఇవాళ చూడాల్సిన సినిమా ఇది. తను ఎలా success అయ్యాడు ఆఖరిలో, దీంట్లో దీంట్లో నిజమైన పాత్రలు కూడా, అంటే స్టోరీ మొత్తం కల్పిత స్టోరీ కాదండి, దీంట్లో నిజమైన ఇన్సిడెంట్స్ తీసుకుని చేశారు చాలా వరకు, true incidents.
Definitely based on true incidents
దా దాంట్లో చెప్తారండి కల్పిత పాత్రలను, దాంట్లో తర్వాత లాస్ట్లో ఆఖరిన సినిమా ఆఖరిలో అతను వచ్చి ఆ ఊళ్ళోకి వచ్చి మధ్యలో అంటే విఫలమైన మధ్యలో వస్తాడు, మళ్ళీ తిరిగి దాన్ని మోటివేట్ చేయడం, పిండి మిల్లులో చదువుకుంటా, ఇది చాలామంది తెలియదు. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న నా కొడుకు వాళ్ళ ఎస్పీకి వస్తున్నాడు ఐపీఎస్గా అనుకుని అది ఇన్వాల్వ్ అయితే చాలా గొప్పగా ఉంటుందండి. చాలా ప్రతి ఒక్కళ్ళు మనసును కలిగిన సినిమా, దయచేసి చూడండి అని చెప్తా ఉన్నాను.
definitely so సో ట్వెల్త్ ఫెయిల్ ఓటీటీలో కూడా రిలీజ్ అయింది, తప్పకుండా చూడండి. సో డిఫరెంట్గా ఒక emotional story. Thank you so much.
ధన్యవాదాలు.